U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Bro, ఇది కమ్ బ్యాక్ స్టోరీ అండ్ ఒక మంచి story. Cinema entertainment, family entertainment. N T R fans mass masala movie. ఇలాంటి సినిమా నా లైఫ్ లో ఎప్పుడు చూడలేదు అసలు. అసలు ఎన్టీఆర్ అన్న ఎనర్జీ ఏంటి, ఆ డైలాగ్స్, ఆ సాంగ్స్, అసలు చుట్టం వల్లే సాంగ్ వస్తుంది, ఊపు ఊపు అంతే బ్రో. సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్.
అన్న సముద్రం ఎరుపెక్కిందా?
జై సముద్రం ఎర్ర రక్తం అన్న, ఎర్ర రక్తం పళ్ళ వస్తాం. ఎన్టీఆర్ అన్న లుక్ నరకడా లేదన్న, ఆ కత్తి పట్ట చలి కసగరా నరుక్కుంటా పోతాడు ఆ లుక్. ఓలా ఎన్టీఆర్ అన్న సూపర్. ఇలా నువ్వు కమ్ బ్యాక్ ఇస్తే మాకు ఊపు ఊపు వస్తుంది. అందుకనే గ్లోబల్ స్టార్ ఊరికే కాడు, ఆస్కార్ వాడు ఊరికే రాదన్న. ఆ టాలెంట్ కి అంటే ఆ డైలాగ్ వర్షన్ చాలా బాగా నచ్చింది. సినిమా మాత్రం సూపర్ బ్రో.
అన్న ఒక డైలాగ్ చెప్పండి అన్న సినిమాలో.
ఎర్ర సముద్రం ఎరుపెక్కిందంటే ఎందుకు ఎరుపెక్కిందో సినిమా చూడండి, సూపర్ అంతే.
సూపర్ సినిమాలో
క్లైమాక్స్ బాగుంటది అంటున్నారు డైరెక్టర్ కానీ మూవీ టీం కానీ. క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ సూపర్ అన్న, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
అండర్ వాటర్ సీన్స్ బాగా చూపించారా?
అండర్ సూపర్ అన్న, ఫైట్స్ హైలైట్, చాలా
ఆ చాలా బాగా చూపించారు. వాటర్ లో
బీజిఎం బీజిఎం ఎలా ఉంది? అనిరుద్ బీజిఎం
ఎరగేసాడు అన్న, వేరే లెవెల్ అంతే పక్కా.
అన్న థౌసండ్ క్రోర్స్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా అన్న.
అండర్ వాటర్ లో అయితే చాలా మంచిగా చూపించినారు.
థౌసండ్ క్రోర్స్ ఫిలిం అన్న ఇదైతే మాత్రం థౌసండ్ క్రోర్స్ పాన్ ఇండియా. రేపు ఇవాళ నార్త్ ఇండియాలో ఏమైనా తక్కువ ఉండొచ్చు కానీ రేపు ఎల్లుండి టాక్ తో సినిమా దేవరా పాన్ వరల్డ్ చూసుకోండి, రాసి పెట్టుకోండి. ఎన్టీఆర్ ఈ ఎలివేషన్ తో ఎన్టీఆర్ మాత్రం వేరే లెవెల్ అయిపోతాడు అన్న.
లేదు భయ్యా, దాంతో అసలు కంపారిజన్ చేయదు, అసలు కంపారిజన్ చేయదు.
అన్న లేదన్న, ఎన్టీఆర్ మాత్రం ఇది మాత్రం మొత్తం
ఇది వేరే డిఫరెంట్, ఇది ఇది వేరే డిఫరెంట్.
రాజమౌళి తర్వాత వాస్తవం కాదు అది.
దీంట్లో చూపించడం కానీ ఎలివేషన్లు కానీ అండర్ వాటర్ లో ఎలివేషన్లు కానీ అంతా డిఫరెంట్
ఈ సినిమా ఒకసారి చూడండి, అప్పుడు వస్తుంది.
మొత్తం బ్రేక్ అయిపోయింది అన్న.
ఉంది. చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది మూవీ.
సినిమాతో మొత్తం బ్రేక్ అయిపోయింది.
పార్ట్ టూ కోసం వెయిటింగ్,
పార్ట్ టూ కోసం ఈగర్లీ వెయిటింగ్ అన్న.
పార్ట్ టూ కోసం వెయిటింగ్.
రేపు పొద్దున వచ్చిన దీనికన్నా డబల్ కలెక్షన్స్.
అంటే ఇట్లా.
ప్రభాస్ ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే.